అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో మన సీఎం నారా chandrababu Naidu గారు ఎన్నికలకు ముందు తెచ్చినటువంటి సూపర్ 6 మేనిఫెస్టోలో ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని రూపొందించడం జరిగినది. ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల అంటే 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు వారికి, అంటే 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు వారికి ప్రతి నెల 1,500 రూపాయలు వారి ఖాతాలకు జమ చేస్తామని ఆనాడే ఒక హామీ ఇవ్వడం జరిగినది. ఇప్పుడు ఎన్నికలలో గెలిచి కూటమి ప్రభుత్వమే అధికారంలోకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించిన డబ్బులు జమ అవ్వాలంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్కి సంబంధించినటువంటి అకౌంటే ఉండాలని అంటున్నారు. పోస్ట్ ఆఫీస్కి సంబంధించినటువంటి అకౌంట్ ఉంటేనే ఈ డబ్బులు జమ అవుతాయా, నార్మల్ బ్యాంక్ ఉన్నటువంటి అకౌంట్కి డబ్బులు జమ కావా అనే వివరాలని నేను మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే అటువంటి వారు ఖచ్చితంగా మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు వివరాలకి వెళ్తే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మహిళలు ఎక్కువగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి వారి యొక్క అకౌంట్, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకుంటున్నారు. ఎందుకు అనగా ఒక అబద్ధపు వార్త అనేది సర్క్యులేట్ చేయడం జరిగినది. ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించినటువంటి డబ్బులు 1,500 రూపాయలు డబ్బులు ప్రతి నెల జమ అయ్యే డబ్బులు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీసుకు సంబంధించినటువంటి అకౌంట్లేకే ఏపీ ప్రభుత్వం జమ చేస్తుందని ఒక ఫేక్ న్యూస్ అనేది సర్క్యులర్ అవుతుంది. ప్రతి ఒక్కరు ఇప్పుడు మహిళలు ఈ 18 నుండి 60 సంవత్సరాలకు సంబంధించిన మహిళలు పోస్ట్ ఆఫీసులకు వెళ్ళి క్యూ లైన్లో నిలబడి వారి యొక్క అకౌంట్ అనేది చేసుకుంటున్నారు. ఈ డబ్బులు పడాలంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన డబ్బులు అకౌంట్కి ఈ డబ్బులు అయితే జమ కావు. ఖచ్చితంగా నార్మల్ బ్యాంక్స్ ఏవేవి ఉన్నాయో మీకు సంబంధించినటువంటి ఎస్బీఐ కానీ, ఆంధ్రప్రగతి బ్యాంకు కానీ, యూనియన్ బ్యాంక్ కానీ, వీటికి సంబంధించినటువంటి బ్యాంకులకి ఏ బ్యాంకుకి అయితే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటుందో ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ మీకు ఎన్ని అకౌంట్స్ ఉన్నప్పటికీ ఎన్పిసిఐ లింక్ ఉన్నటువంటి బ్యాంకుకు మాత్రమే ఈ పథకం అమలైతే ఖచ్చితంగా ఆ బ్యాంకుకి ఈ డబ్బులు 1,500 రూపాయలు జమ అవుతాయి. ఎవరు మీరు ఈ అబద్ధపు వార్తను నమ్మకండి, అంటే ఫేక్ న్యూస్ ఇది. ఖచ్చితంగా మీకు పోస్ట్ ఆఫీస్కి సంబంధించినటువంటి అకౌంటే ఉండాలని కొందరు అంటే ఫేక్ న్యూస్ అనేది సర్క్యులేట్ చేస్తున్నారు, వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. అటువంటి వార్తలు ఎవరు నమ్మకండి. ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి అకౌంట్స్కి మీకు బ్యాంక్ అకౌంట్స్కి ఎన్పిసిఐ లింక్ ఉన్నట్లయితే ఆయా అకౌంట్స్కి మీకు ఈ డబ్బులు 1,500 రూపాయలు జమ అవుతాయి. కాబట్టి ఇంకా ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించినటువంటి జీవో కూడా ఎటువంటి విడుదల కాలేదు. ఈ పథకం ఎప్పుడు అమలు అవుతుంది, ఈ వీటికి సంబంధించినటువంటి మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఇవన్నీ వీటికి సంబంధించినటువంటి ఏపీ ప్రభుత్వం ఇంకా విడుదల చేయలేదు. కాబట్టి ఖచ్చితంగా ఇవి మీకు పోస్ట్ ఆఫీస్కి సంబంధించినటువంటి అకౌంటే ఉండాలనేది ఖచ్చితంగా అబద్ధపు వార్త. మీరు ఎవరు మహిళలు నమ్మకండి. ఖచ్చితంగా మీకు ప్రస్తుతం ఉన్నటువంటి అకౌంట్స్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఉందా లేదా అనేది మీరు ఖచ్చితంగా చెక్ చేసుకొని ఒకసారి మీరు ఎన్పిసిఐ లింక్ లేనట్లయితే మీరు ఎన్పిసిఐ లింక్ చేపించుకోండి. అప్పుడు మీ ఖాతాల్లోకి ఈ డబ్బులు అనేది జమ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ పోస్ట్ ఆఫీస్కి సంబంధించినటువంటి అకౌంట్ ఉండాల్సిన అవసరం లేదు. అబద్ధపు వార్త ఎవరు నమ్మకండి మహిళలు, ప్లీజ్. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒకటి మరొకటి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా మహిళలకు షేర్ చేయండి, ఎందుకంటే వారు పోస్ట్ ఆఫీసులలోకి క్యూ లైన్లో నిలబడి అకౌంట్స్ చేయించుకుంటున్నారు. ఖచ్చితంగా అలాంటి అబద్ధపు వార్త నమ్మకండి అని ఈ వీడియోని మీరు షేర్ చేయండి. వారు కూడా ఈ విషయం తెలుసుకుంటారు కాబట్టి. Thank you.